హాయ్ అందరికీ, welcome back to my grill video. ఈరోజు మీకు ఇంకా గ్రిల్లో మేమేమి చేసేసుకున్నాం, ఏం కుక్ చేసుకున్నాము, ఎలా ఎంజాయ్ చేసామో చూపిస్తాను. ఇక్కడ ఆల్రెడీ కిడ్స్ వచ్చేసి ఉన్నారు కదా, సో కిడ్స్ని గ్రిల్ స్టార్ట్ చేసి ఇంకా అప్పుడే చేశారనమాట. సో ఈ లోపల ఫుడ్ ప్రిపేర్ అయ్యే లోపు వీళ్ళందరూ కొంచెం యాక్టివిటీస్, వాళ్ళకి బోర్ కొడుతుంది కదా, సో అలా డ్రాయింగ్ చేస్తూ స్టార్ట్ చేశారనమాట. ఇంకా మాకు గ్రిల్ ఏం చేస్తున్నారో చూపిస్తాను, వచ్చేసేయండి.
కుక్ చేస్తున్నారంటే ఇంత గ్రిల్లో ఇవి వూస్ట్ అంటారండి, మనకి హాట్ డాగ్స్ అంటాం కదా, ఇవి చాలా ఫేమస్ అనమాట ఇక్కడ మాకు Germany లో బయాన్ స్టేట్లో, మేము ఉండే స్టేట్లో ఇట్లాంటివి చాలా ఫేమస్ అనమాట. ఇవి ఇంకా వైట్ కలర్లో వైస్ వూస్ట్ అంటారు వాటిని. అవైతే బ్రేక్ఫాస్ట్లో చాలా చాలా ఫేమస్ అనమాట అసలు. అండ్ ఇవి యాక్చువల్లీ అదే చెప్తుంది, నేనైతే ఇంతవరకు అంటే ఈ జర్మనీకి రాకముందు వరకు ఎప్పుడు Pork తినలేదు. ఇక్కడికి వచ్చాక ఇంకా అదే ఖండాంతరం దాటితే మన అలవాట్లు కూడా చేంజ్ చేసుకోవాలి దానికి తగ్గట్టు అన్నట్లు ఇంకా నేను కూడా అలవాటు చేసేసుకున్నాను తింటాము. కానీ నిజం చెప్పాలంటే చాలా బాగున్నాయండి. వాళ్ళకి అంటే వాళ్ళు తినే పద్ధతిలో మనం కూడా తింటే బాగుంటుంది టేస్ట్. నాకైతే చాలా నచ్చింది. మేమందరం ఇంకా అలా ఫుడ్ అంతా ఎంజాయ్ చేసేసాము. గ్రిల్ అందరూ చేసేసుకొని ఫుడ్ అందరూ తెచ్చిన ఫుడ్ అంతా కూడా కబుర్లు చెప్పుకుంటూ చక్కగా తినేసాము. ఇంకా తినడం అయిపోయాక ఇంకా అందరూ బయటకు వచ్చేసారు. ఇంకా అలా మాట్లాడుకుంటా బయట కూడా ఇంకా వాళ్ళు పిల్లలకి ఆడుకోవడానికి కూడా టైం సరిపోతుందని చెప్పేసి, ఇంకా చీకటి పడుతుంది కదా, సో బట్ వాన పడుతుందని చెప్పేసి యాక్చువల్లీ ఎక్కువ గేమ్స్ బయట పెట్టలేదన్నమాట. ఇంకా కొన్ని చిన్న చిన్నవి వాటికి ఇంకా వాళ్ళు ఆడే వాళ్ళు పెట్టారనమాట. ఇలా మేము గ్రిల్ పార్టీని ఎంజాయ్ చేసాము.